మీ పిల్లలు ఫ్రీక్వెంట్గా సిక్ అవుతున్నారా, టయర్డ్గా ఉంటున్నారా, క్రాంకీగా ఉంటున్నారా? ఇవన్నీ కూడా స్లీప్ సరిగ్గా లేకపోవటం వల్ల కూడా అయి ఉండొచ్చు. ఇది one of the reason. Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. Sleep అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళ గ్రోత్కి కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ, ఇమ్యూనిటీకి కానీ, వీటన్నిటికి కూడా చాలా ఇంపార్టెంట్. అసలు మీ పిల్లల్లో నిద్ర సరిపోతుందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మినిమం స్లీప్ అనేది ఎయిట్ నుంచి ట్వెల్వ్ అవర్స్ వరకు ఉండాలండి. అంటే ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. అది కూడా మీకు చార్ట్ ఒకటి ప్లేస్ చేస్తాను, చూసుకోవచ్చు. వన్ టు టూ ఇయర్స్ పిల్లల కంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ దాకా స్లీప్ కావాలి. అడాలసెంట్ అంటే పెద్ద పిల్లలు ఉంటారు కదండి, లెవెన్ ఇయర్స్ నుంచి వాళ్ళకి eight to ten hours sleep అన్న మినిమం కావాలి. స్లీప్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఫస్ట్ స్లీప్ సరిగ్గా ఉంటే వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్కి యాక్టివ్గా ఉంటారు, క్రాంకీ అవ్వకుండా ఉంటారు. అండ్ పెద్ద పిల్లలైతే క్లాసెస్ వినటానికి కానీ అవన్నీ కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. యాక్చువల్లీ కొంతమంది ఎగ్జామ్స్కి కంటిన్యూస్గా చదువుతూ ఉంటారండి, నిద్ర లేకపోయినా పర్లేదు చదువుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదండి. మీరు పడుకున్నప్పుడు షార్ట్ టర్మ్ మెమరీ నుంచి లాంగ్ టర్మ్ మెమరీకి కన్వర్ట్ అవుతుంది. అంటే మెమరీ ఫార్మేషన్కి కూడా స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ పిల్లలు ఎగ్జామ్స్ అప్పుడు నిద్రపోకుండా చదువుతున్నారంటే అది చాలా తప్పండి. మీరు వాళ్ళని చదివించండి, at the same time sleep pattern అనేది ఉండాలి. యాక్చువల్లీ కొంతమంది పిల్లలకి స్లీప్ సరిగ్గా ఉండదు, వాళ్ళ గ్రోత్ సరిగ్గా ఉండదు. మన బాడీకి రిక్వైర్ అయిన చాలా హార్మోన్స్ అనేవి మీకు నిద్ర సరిగ్గా ఉన్నప్పుడు సెక్రీట్ అవుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్ గ్రోత్ హార్మోన్ అండి, అది మీరు ప్రాపర్గా స్లీప్ ఉన్నప్పుడు అది సెక్రీట్ అవుతుంది. దానివల్ల బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. చాలామంది మా పిల్లల్ని పడుకోబెడుతున్నా పడుకోవట్లేదండి, అసలు ఏం చేయాలి, అసలు ప్రాపర్ స్లీప్ ఉండట్లేదు, అర్ధరాత్రి వరకు మేల్కుంటున్నారు, ఆడుకు ఆడుకుంటున్నారు అంటున్నారు. స్లీప్ కౌంట్ అనేది మీకు ఫస్ట్ నుంచి, అంటే పొద్దున పడుకున్నారులే కొన్ని గంటలు, నైట్ పడుకోవట్లేదు కాదు, నైట్ స్లీప్ అనేది ఉండాలి. సో మీరు ఏం చేస్తారంటే ప్రాపర్ స్లీప్ హైజీన్ మెయింటైన్ చేయండి. స్లీప్ హైజీన్ అంటే రెగ్యులర్గా అదే టైంకి మీరు పిల్లల్ని పడుకోబెట్టడం, ఒక రొటీన్ సెట్ చేయాలి. ఈ టైం అయ్యేటప్పటికల్లా పిల్లలు పడుకోవాలి. లైట్స్ ఆఫ్ చేసేసి నాయిస్ ఏమీ ఉండకుండా చూసుకోండి. అండ్ రూమ్ కూడా చల్లగా ఉండేటట్టు చూసుకోండి. వాళ్ళు పడుకున్నా పడుకోకపోయినా మీరు లైట్స్ ఆఫ్ చేసేసి కామ్గా ఉండండి. అండ్ వాళ్ళు ఏడుస్తున్నారు కదా, ఏడుస్తారు, కాసేపు ఏడుస్తారు, కానీ తర్వాత సెట్ అవుతారు. వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ మీరు రెగ్యులరైజ్ చేయాలంటే ఒక వన్ వీక్ కష్టపడాల్సి ఉంటుంది. ఆ వన్ వీక్ కష్టపడితే మీ పిల్లల రెగ్యులర్గా స్లీప్ హ్యాబిట్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కూడా యాక్చువల్లీ టీవీలు ఫోన్లు చూడకండి వాళ్ళని పడుకోబెట్టేటప్పుడు. వాళ్ళని పడుకోబెట్టేటప్పుడు మీరు కామ్గా ఉండండి, సో that వాళ్ళు కూడా ఆ స్క్రీన్కి ఎక్స్పోజ్ అవ్వరు, పడుకోవడానికి ట్రై చేస్తారు. యాక్చువల్లీ ప్రాపర్ స్లీప్ లేకపోతే మీ పిల్లలు హైపర్ యాక్టివ్ అవ్వటం కానీ, క్రాంకీగా అవ్వటం, రోజంతా ఏడవటం ఇలాంటివి ఉంటాయి. వాళ్ళు ప్రాపర్గా ఉంటే అంతా సెట్ అయిపోతుంది.
అన్నం తినంగానే పడుకోబెట్టద్దండి. Minimum one to two hours gap ఉండాలి వాళ్ళు పడుకునే టైంకి అండ్ తిన్న టైంకి. లేదంటే వాళ్ళ తిన్న ఫుడ్ అంతా గొంతులోకి వచ్చి రిఫ్లెక్స్ లాగా వస్తుంది. వాళ్ళకి సిక్స్ థర్టీ నుంచే డిన్నర్ ప్లాన్ చేసేసి సిక్స్ థర్టీ టు సెవెన్ లోపు మీరు పెట్టుకున్నారనుకోండి, నైన్ కల్లా వాళ్ళ బెడ్ టైం స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే వాళ్ళు పడుకుండిపోతారు నైన్ నైన్ థర్టీ కల్లా. అప్పుడు మార్నింగ్ వాళ్ళు మీ కంఫర్ట్, అంటే ఇది ఉజ్జాయింపుగా చెప్పిన టైమింగ్స్ మీ కంఫర్ట్ ప్రకారం చూడండి. కానీ లేట్ నైట్స్ టెన్ థర్టీ పిల్లలు లెవెన్ దాకా ఉండటం అనేది కరెక్ట్ కాదండి. కెఫినేటెడ్ డ్రింక్స్ అవన్నీ అవాయిడ్ చేయండి. కొంచెం స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ నైట్ టైం అవాయిడ్ చేయటం బెటర్. నైట్ బ్రష్ చేయించే హ్యాబిట్ ఉంటే పిల్లలకి బ్రష్ చేయించేసి పడుకోబెట్టండి. ఒక మో నైట్ రిచువల్ అనేది మీరు మెయింటైన్ చేయండి. నెక్స్ట్ డేకి పిల్లలు యాక్టివ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు.